ఈ మధ్యకాలంలో ఎక్కువ బీపీలు లేదంటే షుగర్లు, అలాగే కొన్ని కొన్ని పిల్లలకు వచ్చే అలవాట్లు ఇవన్నీ వారసత్వం ద్వారా వస్తాయి అంటూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులు లైట్ తీసుకుంటూ ఉంటారు, ఇది వారసత్వంతో వచ్చింది, వీళ్ళింతే ఇంక మారరు, వీళ్ళకి బీపీలు వచ్చేస్తాయి, లేదంటే షుగర్ ఉంది, మా నాన్నకు ఉంది, నాకు ఉంది, వీళ్ళకి కూడా వస్తాయి ఇలాగా. కానీ కొంతమంది సైంటిస్టులు చెబుతున్న మాట ఏంటంటే కొన్ని అధ్యయనాల మేరకు వారసత్వంగానే రానక్కర్లేదట అన్ని, అలాగే వచ్చి వాటిని కూడా మనం అడ్డుకోవచ్చు, అంతే తప్ప వారసత్వంగా ఉంది వచ్చేస్తాయి, ఆ బుద్ధులు వస్తాయి, ఆ అలవాట్లు వస్తాయి, ఆ రోగాలు వస్తాయి, ఆ డిసీజెస్ వస్తాయి అనుకోవడానికి అయితే లేదట. పిల్లల చాలా అలవాట్లు అభిరుచి తల్లిదండ్రుల నుంచే వస్తాయంటారు. అయితే ఆ జన్యువులు పిల్లలకు నేరుగా సంక్రమించకపోయినప్పటికీ వారి చదువు అలాగే మానసిక ఆరోగ్యాలపై తల్లిదండ్రుల జన్యువులు ప్రభావం చూపిస్తాయి అనేది యూనివర్సిటీ ఆఫ్ లండన్ పరిశోధనలు చెబుతున్నాయి. వీటినే జెనెటిక్ సర్చర్ లేదా ఇండైరెక్ట్ జెనెటిక్ ఎఫెక్ట్స్గా అభివర్ణిస్తున్నారు శాస్త్రవేత్తలు. ఇందుకోసం యూకే అలాగే ఆస్ట్రేలియా, యుఎస్లోని కొన్ని వేల కుటుంబాలు అధ్యయనం చేశారట. పాలిజెనిక్ స్కోర్ అనే స్టాటిస్టికల్ టూల్ ఆధారంగా వారి జెనెటిక్ డేటాను విశ్లేషించారు. పాలిజెనిక్ స్కోర్ అధికంగా ఉన్న తల్లిదండ్రుల పిల్లల్లో ఎడ్యుకేషనల్ ఫలితాలు బాగున్నాయట. మంచి గ్రేడులు, నిర్ణీత కాలంలో చదివి పూ చదువు పూర్తి చేయడం ఇలాంటి వంటి వాటిలో ముందున్నారట. ఈ స్కోర్ బాగున్న తల్లిదండ్రులు పిల్లలకి పఠన అధ్యయన అలవాట్లు అంటే చదివించడం, వాళ్ళతో అన్ని చెప్పడం, ఇటువంటి చదువుకునే తగిన వనరులు సిద్ధం చేయడం వంటివి చేస్తారట. ఇవన్నీ పిల్లలపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయి. పిల్లలకు తల్లిదండ్రుల నుంచి నేరుగా ఆ జీన్స్ వచ్చినా రాకున్నా సరే పిల్లల చదువు, మానసిక ఆరోగ్యాలపై ప్రభావం చూపిస్తాయి. భావోద్వేగ నియంత్రణ, ప్రేరణ, పట్టుదల, స్వీయ నియంత్రణ ఇలాంటివన్నీ అలవడతాయట. కాబట్టి బాల్యం నుంచే ఇలాంటి వాతావరణం పిల్లలకు కల్పిస్తే తల్లిదండ్రుల జన్యువులతో పని లేకుండానే వారిలో మంచి ఫలితాలు వస్తాయి అనేది నిపుణులు చెబుతున్నారు. అంతే తప్ప వంశ ఏదో ఏంటంటారు వంశపారంపర్యంగా వారసత్వంగా వీళ్ళకి ఇలా అలవాట్లు వచ్చేస్తే మేమేమీ చేయలేమని లైట్ తీసుకోకుండా మీ ప్రయత్నం మీరు చేయండి, ఖచ్చితంగా అలవాట్లు అయితే మారతాయి. ఇది అధ్యయనంలో తేలింది అని చెప్తున్నారు శాస్త్ర.